వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జన్మదిన సందర్భంగా రాష్ట్ర మాలమహానాడు అధ్యక్షులు అన్నవరపు కిషోర్ అన్నగారి ఆదేశాల మేరకు కడప జిల్లా అధ్యక్షులు చెవుల తిరుపాల్ గారి ఆధ్వర్యంలో మైదుకూరు నియోజకవర్గం అధ్యక్షులు ఎద్దుల వసంత్ కుమార్ నిర్వహించిన అంబేద్కర్ గారి జయంతికి స్థానిక ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్, ఆ తర్వాత స్థానిక సిఐ గారు, ఎస్ఐ గారితో కేక్ కటింగ్ చేయించి అనంతరం అందరూ కలిసి బైక్ ర్యాలీ నిర్వహించి నూతనంగా ఏర్పాటు చేసిన జిల్లా మాల మహానాడు ఆఫీసును జిల్లా అధ్యక్షులు చెవుల తిరుపాల్ గారిచే ఓపెన్ చేయించడం జరిగింది. అంతకుముందు ఉదయం 100 మందికి పైగా అల్పాహారం ఏర్పాటు చేయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కులాలకు అతీతంగా అనేకులు పాల్గొన్నారు.
నినాదం గని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం గది అంటే పోసినాడు రమణ రాజం. జై భీమ్ జై భీమ్ ఒక నినాదం అందరి కోసం అది పోరు ప్రవాహం.
హలో హలో, జై భీమ్, జై భీమ్, జై భీమ్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆధ్వర్యంలో ఇక్కడ విగ్రహం వద్ద నుంచి భారీ ర్యాలీ, భారీ ర్యాలీ.
చేసిండు పోరాటం అందరి కోసం చీకటిని తరలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం అందరి కోసం అది పోరు ప్రవాహం.
అంబేద్కర్ జయంతి సందర్భంగా వచ్చినటువంటి హలో.
విశ్వవ్యాప్తమైంది ఆయన ప్రతిమ, నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ, అడుగడుగున జాతి కొరకు కోరినవాడు, పీడిత జన గోసలనే తరిమినవాడు. ఎంతమంది ఎత్తుకునను జై భీమ్ జెండా, ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అండా, మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం.
అంబేద్కర్ అందుకో వందనమయ్యా, ఈ భారతాన ఉదయించే సూర్యుడివయ్యా.
నువ్వు రోత సైడ్ రావాలా? నువ్వు రోత సైడ్ రావాలా? రోత సైడ్ రా. కింద నిలబడిపోండి, లైన్ ఉంటుంది. ఏ ఇక్కడ చూడు. ఏయ్ ఎవరిని? అది వాళ్ళు చూసుకోవాలా? అను ఏదైనా అంటే మళ్ళీ మాట్లాడే ముందు టిఫిన్ చేద్దురాను, బాగుంటుంది. వాళ్ళు మాట్లాడినారు కాబట్టి.
వెలివాడల మాత్రమే వెలిసిన బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులేరమ్మా. ఒక వాడక పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచిన వాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తన చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటి నాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం, అని అవగాహన అంట మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా. జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం. ప్రతి వాడన నిలుపగలిగే యోధులేనమ్మా, ఒక వాడక పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తన చీకటినే తరిమేసి వెలుగైనాడు. గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం.
వీడియోనే.
చెప్పుమా. హలో మా, చెప్పుమా. చెప్పుమా.
Hello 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 hello
యాడికి రావాలమ్మా?
మైదుకూరు నియోజకవర్గ గ్రామ ప్రజలందరికీ హలో డాక్టర్ అంబేద్కర్ గారు హలో ఇక్కడ కేక్ కటింగ్ అందరూ రావాల్సిందిగా మనం చేస్తున్నాం. జై భీమ్.
మనుషులు కొద్దిగా జూమ్ చేయి, బాగా క్లియర్గా చూపు.
హలో హలో
అట్లా వెనకాల వెహికల్స్ చూసుకుంటాడు.
అందరూ రావాలి, ఇక్కడికి రావాలి. సార్ వచ్చేస్తున్నారు. పని నుంచి కేక్ కటింగ్ జరుగుతున్నది. కేక్ సిద్ధపడ్డాం సార్. అందరికీ జై భీమ్. సార్ వచ్చేస్తున్నారు, వచ్చేస్తున్నారు, వచ్చేస్తున్నారు.
అనుభవించి నిలిచెద బలమై
తగ్గండి.
ఆటో రాలే, నువ్వు మళ్ళా చిన్నగా తిరుపాలన్న వాడాలంట. వీడియో కోసం ముందు చెప్తా ఇదే.